నరేంద్ర మోడీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య ఎలాంటి స్నేహ బంధం ఉందో అందరికీ తెలుసు. ఒకప్పుడైతే మోడీకి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి అని కూడా చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆయన మాట్లాడిన సందర్భాలు ఉన్నాయని కూడా చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి రాజకీయ విశ్లేషణ. అయితే ఓడిపోయినంత మాత్రాన Jagan కి మోడీకి మధ్య ఎలాంటి విభేదాలు లేవు. అలాగని చెప్పి మోడీ కూడా ఎక్కడ నోరు జారట్లేదు, అలాగని Jagan కూడా ఎక్కడ పెద్దగా విమర్శించట్లేదు. కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మోడీని కానీ అమిత్ షాని కానీ ఎక్కడ విమర్శించట్లే. అలాగని ప్రధాని కూడా మన విశాఖ వస్తే మొత్తం ఏకి పారేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం దుమ్ము దులిపేస్తారు, Jagan తిట్టేస్తారు, విమర్శించేస్తారని అనుకున్నారు. కానీ ఎక్కడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఎక్కడా Jagan విమర్శించలేదు, Jagan మీద ఎటువంటి ఆరోపణలు చేయలేదు. కనీసం సెకీ ఒప్పందం గురించి కానీ, అదానీకి సంబంధించి కానీ, యుఎస్లో ఆయన అదానీకి సంబంధించి వచ్చిన వార్తల వ్యవహారంలో ఈయన మీద పెట్టిన కేసులు కానీ ఏమి ఏమీ మాట్లాడలేదు, ఏమీ మాట్లాడలేదు. కాకపోతే ఆయన చెప్పాల్సినది చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వాటిని, డెవలప్మెంట్ని, ఆ ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడారు కాబట్టి. కానీ రాజకీయ ప్రస్తావన అది కూడా మిగిలిన వాళ్ళు మాట్లాడారు కానీ అక్కడ Chandrababu లేదంటే Pawan కళ్యాణ్ వీళ్ళు మాట్లాడారు కానీ మోడీ నోటి నుంచి మాత్రం Jagan మీద విమర్శలు కానీ ఆరోపణలు కానీ రాలేదు. గతంలో ఎన్నికలకు ముందు అమిత్ షా మాట్లాడారు అదే వైజాగ్లో Jagan గురించి, రాష్ట్ర ప్రభుత్వాన్ని గురించి, అవినీతి ప్రభుత్వాన్ని. ఎన్నికల ముందు సహజం అవన్నీ. ప్రస్తుత పరిపాలన అద్భుతం అని అంటే వాళ్ళకి ఎవరు ఓట్లు వేయరు. ప్రస్తుతం పరిపాలిస్తున్న పరిపాలన అవి అవినీతిమయమైపోయింది, మొత్తం తినేస్తున్నారు, రాష్ట్రాన్ని దోచేస్తున్నారంటేనే ఓట్లేస్తారు. అదే చేసింది భారతీయ జనతా పార్టీ. అయిపోయింది ఇప్పుడు ఓకే, కూటమి ప్రభుత్వం వచ్చింది. అలాగని Jagan కి మోడీకి మధ్య ఉన్న బంధం తెగిపోయిందా, ఆ స్నేహం ఏమన్నా తెగిపోయిందా అంటే అది మాటల్లో అయితే ఎక్కడా కనిపించట్లేదు. కాకపోతే ఇంకా ఏ డెసిషన్ తీసుకోలేదు వైఎస్ఆర్సీపీ. ఐఎన్డిఏ వైపు ఉంటుందా, ఎన్డీఏ వైపు ఉంటుందా, లేదంటే అలాగే స్టేబుల్గా ఉంటుందా, తనకి ఇండివిజువల్గానే సింగిల్గానే వెళ్తుందా, అవసరం వచ్చినప్పుడు మద్దతు ఇస్తున్నారు. గతంలో కూడా ఐదేళ్ల పాటు ఉన్నా సరే ఇక్కడ ఎన్డీఏలో చేర చేరలేదు కదా, ఎక్కడ మద్దతు అంటే బిల్లుల విషయంలోనూ కీలక అంశాల్లో మద్దతు ఇచ్చారు తప్ప అధికారికంగా ఎక్కడ పొత్తు పెట్టుకుని మద్దతు ఇచ్చింది అయితే లేదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి వస్తుందా రేపు ఎన్నికలకు ముందు అనేది, వస్తే ఐఎన్డిఏ కూటమిలో చేరతారా, ఎన్డీఏ కూటమిలో చేరతారా అనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరి మధ్య ఆ స్నేహ బంధం అయితే అలాగే ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.